నమస్కారం. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం. ఈ సందర్భంగా లక్ష్మీదేవిని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో అర్చన చేయటం, శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించడం ద్వారా ఖాళీ అందెలు గల్లు గల్లుమని మీ గృహంలో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా అందరూ ఇంట్లో ఆగ్నేయ దీపాన్ని వెలిగించండి. ఆగ్నేయ దీపం చాలా శక్తివంతమైనది. దానికి కారణం ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగటానికి ముందు మనం అగ్నిదేవుణ్ణి పూజించాలి. అగ్నిదేవుడి అనుగ్రహం వస్తే లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుందని శ్రీ సూక్తంలో చెప్పారు. అగ్నిదేవుడికి ఇష్టమైన దిక్కు ఆగ్నేయ దిక్కు. అందుకే శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా మీరు స్నానం చేశాక హాల్లో ఆగ్నేయం మూల ఒక పీట ఉంచి ఆ పీట మీద అష్టదళ పద్మం ముగ్గు, 8 దళాలున్న పద్మం ముగ్గు వేసి, స్వస్తిక్ గుర్తు ముగ్గు వేసి, ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఇలా ఏ ఇంట్లో అయితే శ్రావణమాస ఆఖరి శుక్రవారం సందర్భంగా హాల్లో ఆగ్నేయ దీపం పెడతారో ఆ ఇంట్లో సభ్యులందరికీ అగ్నిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. అగ్నిదేవుడి ద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధింపజేసుకోవటానికి ఆగ్నేయ దీపం పెట్టాలి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి వట్టివేళ్లు కలిపిన జలాలతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. పద్మపుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి. పద్మపుష్పాలు లభించకపోతే ఎర్ర గులాబీ పూలతో కానీ తెల్ల గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని పూజించండి. దానిమ్మ పండు గింజల్లో కొద్దిగా తేనె కలిపి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. వాటిని ప్రసాదంగా స్వీకరించండి. సిరి సంపదలకు లోటు ఉండదు. శ్రావణ శుక్రవారం, అందులోనూ శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే చాలా శక్తివంతమైనటువంటి మంత్రాన్ని ఇంటి యజమాని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేసే మంత్రం. ఇంటి యజమాని 108 లేదా 54 లేదా 21 సార్లు ఈ మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు రాత్రికి అమావాస్య తిథి ఉంది. శ్రావణ మాసంలో రాత్రికి అమావాస్య తిథి ఉన్నప్పుడు కుశగ్రహణం చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కుశగ్రహణము అంటే ఏంటంటే దర్భలు సేకరించుకోవటం అని అర్థం.
శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య నాడు కుశగ్రహణము అంటే దర్భలు సేకరించుకోవాలని, అలా సేకరించుకున్నటువంటి దర్భలను అయాత యామములు అనే పేరుతో పిలుస్తారని, ఆ దర్భలు ఎన్ని రోజుల వరకైనా వినియోగించుకోవచ్చని, వాటికి దోషం ఉండదని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. రాత్రికి అమావాస్య ఉంది కాబట్టి ఈరోజు కుశగ్రహణం చేసుకోవాలి, అంటే దర్భలు సేకరించుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళి దర్భలు సేకరించుకునేటప్పుడు మంత్రశాస్త్రంలో చెప్పిన ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. విరించిన సహోత్పన్న పరమేష్టి నిసర్గజ నుద సర్వాణి పాపాని దర్భస్వస్తి కరోభవ. ఇది శ్లోకం. ఎక్కడికైనా వెళ్ళి దర్భలు తెచ్చుకునేటప్పుడు, దర్భలు సేకరించుకునేటప్పుడు కుశగ్రహణం సందర్భంగా ఈ శ్లోకం చదువుకుంటూ సేకరించుకోండి. అలా సేకరించుకున్న దర్భలు చాలా శక్తివంతమైనవని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, విరించిన సహోత్పన్న పరమేష్టి నిసర్గజ అంటే, ఓ దర్భ, నువ్వు విరించి బ్రహ్మదేవుడితో పాటు పుట్టావు, సాక్షాత్తు బ్రహ్మదేవుడి శక్తి కలిగి పుట్టావు. బ్రహ్మతో పాటుగా పుట్టినటువంటి నీకు చాలా శక్తి ఉంటుంది. నుద సర్వాణి పాపాని దర్భస్వస్తి కరోభవ, మాకున్న సర్వ పాపాలను తొలగింపజేసి శుభాలను మాకు కలిగించు అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ దర్భలు సేకరించుకోండి. ఆ దర్భలను అయాత యామములు అంటారు. చాలా శక్తివంతమైనవి, ఎన్ని రోజులకైనా సరే వాటిని వినియోగించుకోవచ్చు. కాబట్టి కుశగ్రహణం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం పాటు ఉండటానికి ఏ మంత్రాన్ని ఇంటి యజమాని దీపారాధన చేశాక 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. అలాగే కుశగ్రహణం సందర్భంగా దర్భలు సేకరించుకునేటప్పుడు ఏ శ్లోకాన్ని చదువుకుంటూ దర్భలు సేకరించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. విరించిన సహోత్పన్న పరమేష్టి నిసర్గజ నుద సర్వాణి పాపాని దర్భస్వస్తి కరోభవ. మంత్రజపం చేయండి, శ్లోకం చదువుకోండి. లక్ష్మీ కటాక్షానికి పాత్రులవటంతో పాటుగా అయాత యామములుగా చెప్పబడే దర్భలు సేకరించుకొని అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.